నమస్కారం. ఈరోజు మనం కొంచెం పెద్ద విషయాల గురించి మాట్లాడుకుందాం. అంటే విశ్వం, మన భూమి, ఆమ్, మన చుట్టూ ఉన్న పర్యావరణం. దీనికోసం మన దగ్గర ఏడవ తరగతి సోషల్ స్టడీస్ బుక్లోని కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయి. వీటిని కొంచెం సింపుల్గా మనకు అర్థమయ్యేలా చూద్దాం.
అవును, ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. యూనివర్స్ ఎలా పుట్టింది దగ్గర్నుంచి మన భూమి, ఇక్కడి పరిస్థితులు, మనం ఫేస్ చేస్తున్న కొన్ని ప్రాబ్లమ్స్ దాకా ఆ, ఈ లెసన్లో కవర్ అవుతాయి.
కరెక్ట్. ముఖ్యంగా టీనేజర్స్కి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సరే, ఫస్ట్ విశ్వం గురించి స్టార్ట్ చేద్దామా?
ఆ, చేద్దాం.
ఈ యూనివర్స్ అంటే అంతులేనిది అంటున్నారు. లెక్కలేనన్ని నక్షత్రాలు, గెలాక్సీలు. అబ్బో, దీని పుట్టుక గురించి బిగ్ బ్యాంగ్ థియరీ అని ఒకటి చెప్తారు కదా?
అవును, మహావిస్ఫోటన సిద్ధాంతం. అంటే సుమారు పదమూడు పాయింట్ ఏడు బిలియన్ సంవత్సరాల క్రితం ఒక చిన్న పాయింట్ నుంచి మొత్తం విశ్వం ఎక్స్పాండ్ అవ్వడం మొదలైందనమాట.
పదమూడు పాయింట్ ఏడు బిలియన్ సంవత్సరాల అంటే చాలా పాతది.
ఆ ఇంకా అది విస్తరిస్తూనే ఉందట, సెకనుకు దాదాపు డెబ్బై కిలోమీటర్ల స్పీడుతో.
వావ్! మనం పాలపుంత అనే గెలాక్సీలో ఉన్నాం కదా?
అవును, మిల్కీవే గెలాక్సీ. ఇక మన సోలార్ సిస్టమ్ అంటే సూర్యుడు, గ్రహాలు, ఇది సుమారు నాలుగు పాయింట్ ఆరు బిలియన్ ఏళ్ల క్రితం ఏర్పడింది.
అంతకుముందు భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడనుకునేవారట కదా?
అవును, అదే జియోసెంట్రిక్ థియరీ. కాని తర్వాత కోపర్నికస్ అనే సైంటిస్ట్ లేదు, సూర్యుడు మధ్యలో ఉన్నాడు, గ్రహాలు దాని చుట్టూ తిరుగుతున్నాయని చెప్పారు. అదే హీలియోసెంట్రిక్ థియరీ.
అది పెద్ద మార్పు కదా సైన్స్లో?
చాలా పెద్ద మార్పు.
సరే, ఇప్పుడు మన భూమికొద్దాం. మన సోలార్ సిస్టంలో లైఫ్ ఉన్న ప్లానెట్ ఇదొక్కటే ఇప్పటికి మనకు తెలిసింది.
అవును, ఇక్కడ టెంపరేచర్ జీవం ఉండటానికి కరెక్ట్గా ఉంది.
మరి పర్యావరణం, ఎన్విరాన్మెంట్ అంటుంటాం కదా, అంటే ఏంటసలు?
సింపుల్గా చెప్పాలంటే మన చుట్టూ ఉన్న ప్రతీదీ, అది న్యాచురల్గా ఉండే గాలి, నీరు, నేల కావచ్చు, లేదా మనం కట్టుకున్న బిల్డింగ్స్, రోడ్లు కావచ్చు.
ఓహో.
దీన్ని మూడు రకాలుగా చూడొచ్చు. సహజ పర్యావరణం అంటే నేల, నీరు, గాలి, చెట్లు, జంతువులు. తర్వాత మానవ పర్యావరణం, మనుషులు, ఫ్యామిలీస్, మన సొసైటీ. ఇంకా మూడోది మానవ నిర్మిత పర్యావరణం, అంటే మనం క్రియేట్ చేసినవి, బ్రిడ్జ్లు, రోడ్లు, ఇళ్ళు లాంటివి అన్నమాట.
ఓకే.
సహజ పర్యావరణంలో మళ్ళీ భాగాలున్నాయా?
ఉన్నాయి. నాలుగు మెయిన్ జోన్స్ లేదా మండలాలు అంటారు. మొదటిది శిలావరణం, లిథోస్ఫియర్, అంటే భూమి పైనున్న గట్టి భాగం, రాళ్ళు, మట్టి.
రైట్.
రెండోది జలావరణం, హైడ్రోస్ఫియర్, అంటే నీరున్న ప్రాంతమంతా, నదులు, సముద్రాలు, లేక్స్ అన్నీ.
మూడోది వాతావరణం, అట్మాస్ఫియర్, మన చుట్టూ ఉన్న గాలిపొర. ఇక నాలుగోది చాలా ఇంపార్టెంట్, జీవావరణం, బయోస్ఫియర్.
బయోస్ఫియర్.
అవును. అంటే మిగిలిన మూడు నేల, నీరు, గాలి కలిసే చోట లైఫ్ ఎక్కడైతే ఉందో అదంతా జీవావరణం కిందకొస్తుంది.
అంటే ఈ మూడు లేకపోతే జీవం లేదు. ఎగ్జాక్ట్లీ. అన్నీ ఒకదానిపై ఒకటి డిపెండ్ అయి ఉన్నాయి. అందుకే కదా మనం Earth Day April twenty two, Water Day March twenty two, Ozone Day September sixteen celebrate చేస్తాం, వాటి ఇంపార్టెన్స్ గుర్తు చేసుకోవడానికి.
నిజమే. కానీ మనం, అంటే మనుషులం, ఈ పర్యావరణానికి కొంచెం ఇబ్బంది కలిగిస్తున్నాం కదా, పొల్యూషన్ అది.
అవును, అది పెద్ద సమస్య. మన పనుల వల్ల ఎన్విరాన్మెంట్ డ్యామేజ్ అవుతోంది. ముఖ్యంగా ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్.
గాలి కాలుష్యం అంటే ఫ్యాక్టరీలు, వెహికల్స్ నుంచి వచ్చే పొగ?
అవును, బూడిద, పొగ, యాసిడ్ రెయిన్స్కి కారణమయ్యే గ్యాసెస్ ఇవన్నీ. అలాగే ఇండస్ట్రీస్ నుంచి వేస్ట్ వాటర్, కెమికల్ ఫర్టిలైజర్స్ వాడకం వల్ల నీరు కూడా పాడైపోతోంది.
ఓ, దీనివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి కదా?
చాలా వస్తాయి. దీన్ని తగ్గించాలంటే మనం వాడే రిసోర్సెస్ని జాగ్రత్తగా వాడాలి, వేస్ట్ తగ్గించాలి, చెట్లు నాటాలి.
ప్లాస్టిక్ వాడకం తగ్గించడం లాంటివి.
అవన్నీ కూడా. ఫ్యాక్టరీ వేస్ట్ని నదుల్లో కలపకుండా ట్రీట్ చేయాలి. ఇవన్నీ అవసరం. న్యాచురల్ డిజాస్టర్స్ అంటే వరదలు, భూకంపాలు లాంటివి. ఇంకోటి మ్యాన్మేడ్, అంటే ఏవైనా యాక్సిడెంట్స్, టెక్నికల్ ఫెయిల్యూర్స్ వల్ల జరిగేవి. రెండూ కూడా లైఫ్కి, ప్రాపర్టీకి చాలా నష్టం చేస్తాయి. అందుకే డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్లానింగ్ అనేది చాలా ముఖ్యం.
అద్భుతం! చూశారా, యూనివర్సు పుట్టుక నుంచి మొదలుపెట్టి మన ఎర్త్, దాని సిస్టమ్స్, మనం ఎదుర్కొంటున్న ఛాలెంజెస్ దాకా ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో ఈ మొత్తం విషయం. ఆలోచించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి.
నిజమే. మనం ఈ ఎన్వైర్న్మెంట్లో జస్ట్ ఒక పార్ట్ మాత్రమే. దీన్ని కాపాడుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మనందరి మీద ఉంది. ఈరోజు మనం మాట్లాడుకున్నది బేసిక్స్ మాత్రమే. అయితే అసలు ప్రశ్న ఏంటంటే, ఈ ప్లానెట్ని, ఈ ఎన్వైర్న్మెంట్ని నెక్స్ట్ జనరేషన్స్కి ఇప్పుడున్న దానికన్నా బెటర్గా, సేఫ్గా ఎలా ఇవ్వగలం? దాని గురించి మనం ఆలోచి.